పెళ్లి అయినటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా, పెద్దవాళ్ళు అయినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా అనుభవించేది, వారందరూ చవి చూసేటువంటి విషయం చెప్పొచ్చు. ఆ విషయం ఏంటనుకుంటున్నారా? మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలు. ఏంటి పిల్లల గురించి అనుకుంటే, పిల్లలు చేసేటువంటి క్రియలు బాగానే ఉంటాయి, వారు చేసేటువంటి అల్లరి బాగుంటుంది. కానీ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక చదువు. ఈ రోజులు ఎలా ఉందంటే కనుక, మా పక్కింటి అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు, మా పైనింటి అబ్బాయి బాగా చదువుకుంటున్నాడు, అయ్యో మా చుట్టాల అబ్బాయి అండి, మా వదిన వాళ్ళ అబ్బాయి, మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి, వీరంతా కూడా డిగ్రీలు పొందేసి ఎంసెట్లో ఫ్రీ సీట్ వచ్చేసింది, వీరికి మాత్రం రావట్లా, విదేశాలకి ఫ్రీగా వెళ్ళిపోయినాడు, కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, జాబ్ చేస్తే ఆ కంపెనీ వాళ్ళే అకామిడేషన్ అంతా ఇచ్చేసి విదేశాలకు వెళ్ళిపోయారని చెప్పేసి అని మన ఇంట్లో పిల్లల్ని వారిని ఇబ్బంది పెట్టడం, వారికి తెలియనటువంటి ఆలోచనని కలిగించడం, వారికి లేనటువంటి ఆశల్ని సృష్టించడం, ఎదుటి వాళ్ళని చూడండి, వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి అని ఇబ్బంది పెట్టడం. అలా లేకుంటే డబ్బులు లక్షల రూపాయలు దారపోసి ఏదో ఒక కార్పొరేట్ కాలేజీలోనో, స్కూల్లోనో, యూనివర్సిటీలోనో జాయిన్ చేయించడం. దానివల్ల తల్లిదండ్రులు కష్టపడతారు, మా అబ్బాయి బాగుండాలి అనుకోవాలి, కానీ వారినే ఇబ్బంది పెట్టేటువంటి స్థాయికి వెళ్ళకూడదు. ఇది ముఖ్యమైనటువంటి కారణం. ప్రతి పేరెంట్స్ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.